అందరికీ నమస్కారం అండి. నా పేరు Shekharachari, two thirty two batch victory two assignment టూకు సంబంధించి ధ్యానం గురించి మాట్లాడడం జరుగుతుంది. ఈ ధ్యానానికి సంబంధించిన వీడియోను ఇన్ఛార్జ్ గారైన ముడావత్ నర్సింగ్ సార్ గారు యాభై ఏడు నిమిషాలు పెట్టడం జరిగింది. దానిలోని విషయాలు అద్భుతం, మహాద్భుతంగా ఉన్నాయి. ఆ వీడియోని చూసినప్పుడు నాకెంతో ఉత్తేజం, ఉత్సాహం కలిగింది. ఆ వీడియోను అనుసరించి అందులో ఉండే విషయాలను నేను తెలియ తెలియజేయటం జరుగుతుంది. నిద్ర అనేది ఎరుకలే ఎరుకలేని ధ్యానం, ధ్యానం అనేది ఎరుకతో కూడిన నిద్ర. ఈ విషయంతో ఆ వీడియో స్టార్ట్ అవ్వడం జరిగింది. ధ్యానం చేయటం వలన మనకి అత్యంత శక్తి వస్తుంది. మనము ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రతి ఒక్కరూ ఏదో ఒక రంగంలో కష్టపడుతూ పనిచేస్తూ ఉంటారు. ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడిన వ్యక్తులు రాత్రి నిద్ర, సంపూర్ణమైన నిద్రపోయినట్టయితే తిరిగి ఆ శక్తి మరుసటి రోజు నిద్రలో మంచి నిద్రపోయిన తర్వాత వచ్చే ఎనర్జీతో మరుసటి రోజు పనిచేయడం జరుగుతుంది, ఏ మనిషి అయినా ఏ మానవుడైనా. అదే ధ్యానం సంపూర్ణంగా పరిపూర్ణంగా చేసినట్లయితే నిద్ర చేస్తే ఎంతైతే శక్తి వస్తుందో దానికి మూడు రెట్ల శక్తి అధికంగా వస్తుంది మంచి ధ్యానం చేయడం వలన. ధ్యానం చే చేయటం అనేది ఒక రోజులో, రెండు రోజుల్లో, ఒక వారంలో జరిగే పని కాదు. నిరంతర సాధన జరగాలి. మొదట ధ్యానం చేసేటప్పుడు ఎంతో చికాకు అనిపిస్తుంది. అప్పుడు ఒక నిమిషము, రెండు నిమిషాలు చేయాలి. ఆ తర్వాత ఐదు నిమిషాలు, పది నిమిషాలు. ఈ శరీరము ప్రాణం ప్రాణంతో కూడిన శరీరం, ప్రాణశక్తి ఉన్న శరీరం. ఈ శరీరానికి ప్రతి మన మన శరీరం బ్రహ్మరంధ్రం నుండి కాలి గోటి వరకు మొత్తం శరీరం అంతా డెబ్బై రెండు వేల నాడులతో కూడిన ఈ శరీరాన్ని యాక్టివేట్ చేయాలంటే మన నాడుల గుండా ప్రాణశక్తిని ప్రవహింప చేయాలి. అప్పుడే ఈ శరీరం పూర్తి యాక్టివేట్ అయి ఎలాంటి వ్యాధులు లేకుండా, ఎలాంటి వ్యాధుల బారిన పడకుండా ముందుకు వెళ్ళగలుగుతుంది. మనకి ఈ ప్రాణశక్తి మన నాడుల్లో ప్రవహించని కాలం మనకు శరీరం పైన మచ్చలు ఏర్పడతాయి. మచ్చల ద్వారా మనకు రోగాలు వ్యాప్తి చెందుతాయి. ఎప్పుడైతే ఈ ప్రాణశక్తిని మన శరీరం అంతా వ్యాపింపజేసినట్టయితే ధ్యానం ద్వారా ఆ మచ్చలు కరిగిపోయి తగ్గిపోయి మనం రా మన శరీరంలో ఎలాంటి రోగాలు లేకుండా మన శరీరము చాలా ఉత్తేజ ఉత్తేజంగా ఉండగలుగుతుంది.
కాబట్టి మనం ధ్యానం చేసేటప్పుడు ఏకాగ్రత చిత్తంతో ఒక గది లోపల అల్లరి లేని ప్రదేశం లోపల మనం చేయ చేస్తే చాలా బాగుంటుంది. దానికోసము మనము మంచి సుఖాసనంలో కానీ స్థిరాసనంలో కానీ వెన్ను నిటారుగా పెట్టి కనులు మూసుకొని ఆ శక్తిని మన యొక్క భ్రుకుటి నుండి మొత్తము ధ్యాన స్థితిలో ఉండి ఎలాంటి ఆలోచన లేకుండా ప్రాణశక్తిని పూర్తి శరీరం అంతా వ్యాపింపజేసే విధంగా మన ధ్యానం కొనసాగాలి. ఇది నిశ్చల స్థితిలో, సమస్థితిలో, సుఖాసనంలో కూర్చి చేయాలి. ఆ తర్వాత ధ్యానము పిరమిడ్ కింద చేస్తే చాలా శక్తివంతంగా మనకు శక్తి వస్తుంది, ప్రాణశక్తి, అద్భుతమైన శక్తి వస్తుంది. ఈ పిరమిడ్ కూడా యాభై రెండు డిగ్రీల యాంగిల్లో, ఫిఫ్టీ ఫిఫ్టీ టూ డిగ్రీస్ యాంగిల్లో నాలుగు వైపులా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిశలో పైకప్పు ఉండే విధంగా అదా ఆ కప్పు కింద మనం కూర్చొని మంచి ఆసనంలో కూర్చొని ధ్యానం చేసినట్టయితే అద్భుతాలను సాధించవచ్చు. ఈ శరీరానికి ఎలాంటి రోగాలు లేకుండా మనము ప్రయాణం చేయవచ్చు. జ్ఞానవృద్ధి కలుగుతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. మనకి ఎలాంటి సమస్యలు ఉన్న అన్ని సమస్యల నుండి మన శరీరము, మన మనస్సు, మన బుద్ధి, మన జ్ఞానము వికసింపబడతాయి అనే దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ విధంగా ధ్యానాన్ని మనము చేస్తూ ముందుకు వెళ్ళాలి. ఈ ధ్యా ఈ ధ్యానం వలన మన మనస్సు ఉత్తేజం చెంది సమాజ అభివృద్ధి కోసం, సమాజ సంఘటన కోసం, సమాజ హితం కోసం మనం పనిచేయడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. మనలాంటి మోటివేషనల్ స్పీకర్స్ సమాజ వృద్ధి కోసం మన వంతు శక్తిని వినియోగించి సమాజ మార్పు కోసం మన ప్రయాణం సాగుతుంది అనే దానిలో ఎలాంటి అతిశయోక్తి లేదు అని నేను నమ్ముతూ ఈ రెండవ అసైన్మెంట్ను, ధ్యానానికి సంబంధించిన అసైన్మెంట్ను ముగిస్తూ మరొకసారి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మీ శేఖరాచారి. అందరికీ నమస్కారం.